కవితక్క నాయకత్వంలో మేడ్చల్ జిల్లాలో పాత కొత్త నాయకులను కలుపుకొని జిల్లాలో ప్రజల సమస్యలపైన పోరాటం చేస్తూ తెలంగాణ జాగృతిని విస్తరిస్తానని, కవితక్క ఆదేశాల మేరకు నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని, పార్టీ అభివృద్ధి కొరకు కృషి చేస్తానని, నాపైన నమ్మకం ఉంచి జిల్లా అధ్యక్ష పదవి అప్పజెప్పినందుకు కవితక్కకి ధన్యవాదాలు తెలియజేశారు.
మల్కాజ్గిరి మేడ్చల్ అధ్యక్షులుగా కల్వకుంట్ల కవితక్క గారు నియమించినందుకు ఫస్ట్ కల్వకుంట్ల కవితక్క గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. నాపై నమ్మకంతో ఇంత పెద్ద బాధ్యత ఇచ్చినందుకు కల్వకుంట్ల కవితక్క గారికి, నవీనాచార్య గారికి ధన్యవాదాలు చెప్తున్నాను. అక్కగారు నాపై పెట్టిన నమ్మకంని, జాగృతిని మల్కాజ్గిరి, మేడ్చల్ దాంట్లో జాగృతి బలోపేతానికి కృషి చేస్తానని మీ ద్వారా కవితక్క గారికి హామీ ఇస్తున్నాను. కష్టపడి పనిచేస్తాను. కవితక్క గారు ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని అయితే వమ్ము చేయకుండా వమ్ము చేయకుండా మల్కాజ్గిరి మేడ్చల్లో జాగృతిని చాలా బలోపేతం చేసి కవితక్క పేరు నిలబెడతాను. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందు జాగృతి ఉంటుంది మల్కాజ్గిరి మేడ్చల్లో. ఇన్ని రోజులు ఒక జాగృతి, ఇప్పుడు నుంచి ఒక జాగృతి ఉంటుంది మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో. అక్క ఆదేశాన్ని పాటించుకో ముందుకు నడుస్తాము. నాకు అక్కగారు నిన్న మీటింగ్లో కూడా చెప్పారు, మీరు బాగా కష్టపడాలి, మన జాగృతి బలోపేతానికి చాలా కృషి చేయాలి, మీరు ఎప్పుడు ప్రజల అందుబాటులో ఉండాలి. ప్రతి విషయంలో ఎక్కడ ఏదున్నా ఎరువుల కొరత కానీ, ఈ ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల గురించి కానీ దాని గురించి కొట్లాడాలి. ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు, స్కూటీలు ఇస్తా అన్నాడు, దాని గురించి కొట్లాడండి. మహిళలకు పెన్షన్ల గురించి కొట్లాడండి. ఈ ఆరు గ్యారంటీలు ఏదైతే చేస్తలేడో దాని గురించి కొట్లాడండి. ఎప్పుడు ప్రజల అందుబాటులో ఉండండి అని అక్క ఏదైతే ఆదేశించిందో అది తప్పకుండా పాటించి ముందుకు పోతానని నేను నేను చెప్తున్నాను కదా, మేడ్చల్ మల్కాజ్గిరిలో జాగృతిని ఒక స్థాయికి తీసుకుపోతాను, ఒక్క స్థాయి లెవెల్కి తీసుకుపోతాను జాగృతిని. కవితక్కకు అదే మాట ఇచ్చిన నిన్న, ఒక స్థాయి రేంజ్లో జాగృతిని తీసుకుపోతాను, ఒక లెవెల్లో తీసుకుపోతాను. పాత కొత్త అనేది లేకుండా అందరినీ కలుపుకొని.